హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో చిట్నగర్ పాల్ ఫ్యాక్టరీ దగ్గరలో రెండు లో కాస్ట్ ఓపెన్ ల్యాండ్స్ డైరెక్ట్ ఓనర్ సేలుగా సేలుకు వచ్చినాయి అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది వైఎస్ఆర్ కాలనీ దగ్గరలో హైవే నుంచి మూడో బిట్ అండి. ఇది మొత్తం రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. స్థలం ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ముప్పై నాలుగు, లోతు యాభై మూడు ఉంటుంది. గజం ఇరవై ఐదు వేలు చొప్పున సేలుకు వచ్చింది. సో అలాగే ఇక్కడ ఇంకో ప్రాపర్టీ కూడా సేలుకుందండి. అది కూడా రెండు వందల గజాల ఓపెన్ ల్యాండ్, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. స్థలం ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై నాలుగు, లోతు యాభై మూడు ఉంటుంది. గజం ఇరవై ఐదు వేలు చొప్పున సేలుకు వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ రెండు ప్రాపర్టీల్లో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.